వల్లి వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి మాకు ఈరోజు ఈ శోభనం వద్దండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు వేదవతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవును, ఒకే రోజు ఒకే ఇంట్లో రెండు శోభనాలు జరగకూడదంట, అందుకే మాకు వద్దు ఈరోజు శోభనం, వాళ్ళిద్దరినే చేసుకొనివ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అవును, ఈ ఇల్లంతా పచ్చగా ఉంది, తర్వాత ఏదైనా జరిగింది అనుకోండి, పెద్ద కోడలు వచ్చింది దీనివల్ల ఇదంతా జరిగింది అన్న మాట నాకే వస్తుంది కదా, అందుకే ఇదంతా వద్దు అంటున్నాను, ఈసారికి వాళ్ళని కానిచ్చేయండి, తర్వాత ఎప్పుడో ముహూర్తం చూసుకొని మేము చేసుకుంటామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఇదంతా నా వల్లే జరిగిందని ఊర్లో ఊర్లో ఉన్న వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. అలాంటి మాటలు పడడం నాకు ఇష్టం లేదండి, అలాంటి బాధలు నేనైతే భరించలేను, అందుకే మాకు ఈ శోభనం ఈరోజు వద్దండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం కాస్త కాస్త నచ్చ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న వల్లి మాత్రం లేదండి, మేమైతే ఈరోజు ఈ శోభనం జరిపించుకోవాలనుకోవటం లేదు, ఈ ఇంటికి ఏదైనా అరిష్టం కానీ ఏదైనా జరిగిందా అనుకోండి వీళ్ళందరూ నన్నే అంటారు, అలాంటి బాధను అలాంటి మాటలను నేను పడలేను, అందుకే నాకు ఈ శోభనాన్ని ఆపేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. లేదంటే వాళ్ళకైనా ఆపేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.